అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. Revanth రెడ్డిని దెబ్బ మీద దెబ్బ కొడతా ఉన్నాడు, మోసం మర్రదీయకుండా చేస్తా ఉన్నాడు మాజీ మంత్రి, Siddipet M L A, deputy floor leader, శాసనసభ deputy floor leader Harish Rao గారు. నిజంగా స్కాముల మీద స్కాములు. మొన్న ఈ సింగరేణి బొగ్గుబావులకు సంబంధించిన కుంభకోణం ఏదైతే ఉన్నదో, ఈ సోలార్ స్కామ్కు సంబంధించిన అంశం ఏదైతే ఉన్నదో అప్పుడే చెప్పిండ్రు, వరసెంబడి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పెడతాము అని చెప్పేసి. ఇంకొక స్కామ్ బయట పెట్టిండు. మొత్తం మీద ఆ స్కామ్ గురించి మనం వివరాలన్నీ తెలుసుకుందాము. ఆ స్కామ్ గురించి ఏ నేతకి ఎన్ని పైసలు పోతా ఉన్నాయి అండ్ రేవ ఈ రేవంత్ రెడ్డికి ఎన్ని పైసలు పోతా ఉన్నాయి, మొత్తం మీద ఈ స్కామ్కు సంబంధించిన వివరాలన్నీ బయట పెట్టిండ్రు మాజీ మంత్రి harish rao గారు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana ఛానల్. మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. వెయ్యి ఏనుగుల బలం అంటారు కదా, ఆ బలం అవుతుంది. మీ ఒక్క సబ్స్క్రైబే నాకెంతో బలం. రైట్, ముచ్చట్లకు పోతే revanth reddy స్కామ్ చేయాలంటే దానికి ఒక లెక్క ఉండాలి. రేవంత్ సర్కార్లో ఉన్నోళ్ళైనా, లేకపోతే revanth reddy స్కామ్ చేయాలన్నా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు స్కామ్ చేయాలన్నా దానికి ఒక లెక్క ఉండాలి. చిన్న చితక అద్దు, ఏ చిన్న ఆదాయం వచ్చే శాఖలు కానీ లేకపోతే చిన్న చితక ఆదాయం వచ్చే శాఖలు కానీ వద్దళ్లకు. పెద్ద ఆదాయం పెద్ద ఆదాయం కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి అని అంటారు కదా, గస్వంటి ఆదాయం వచ్చే సంస్థలు లేకపోతే శాఖలు, ఈ శాఖలలో మెయిన్గా స్కాములకు తెరలేపుతూ ఉంటారు రేవంత్ అన్న కానీ, రేవంత్ అన్న అనుయాయులు కానీ, లేకపోతే revanth reddy ఎంబట తోడై నీడై తిరిగేటోళ్ళు కానీ. రైట్, ఇప్పుడు రాష్ట్రానికి మెయిన్ ఆదాయం ఏదోల్లా ఎక్సైజ్ శాఖ. నేను ఎన్నోసార్లు చెప్తా, మన మందుబాబు అన్నలే దేవుళ్ళు, అలాగ మొక్కుతాడు revanth reddy అన్న పొద్దుగాల లేచి. అందుకని ఈ మధ్యకాలంలో మద్యం ధరలు పెంచడము, పండుగల పబ్బాలకు మద్యం ధరలు పెంచుడు, ఎక్స్ట్రా టైం ఇచ్చుడు, ఇట్లా అన్నీ చేసుకుంటూ పోతా ఉన్నారు. ఎందుకంటే మద్యం నుంచి ఆదాయం ఎక్కువగా వస్తూ ఉన్నది కాబట్టి, మద్యం నుంచి మద్యం అమ్మకాల నుంచి ఆదాయం ఎక్కువగా రాబట్టగలుగుతున్నారు కాబట్టి మొత్తం మీద దానిలో ఏదో ఒక కుంభకోణం చేయాలి అని చెప్పేసి ఆలోచన చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఒక పాలసీ తీసుకొచ్చిండ్రు, ఒక విధానం తీసుకొచ్చిండ్రు. ఆ విధానం ఏంటంటే ఇదివరకే ఉండే కానీ మైక్రో బ్రూవరీలు అని చెప్పేసి దాదాపు ఎక్కడో ఒక దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా లెంకలాడినా కూడా ఐదు ఆరు లేకపోతే పది పదిహేను కూడా కనబడాయి. వీటిని ఒక యాభై ఐదుకు విస్తరించాలని అనుకున్నారు. హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఈ పరిధిలోనే కనబడుతుండే, కానీ ఇప్పుడు వీటిని మున్సిపాలిటీలు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీల మున్సిపాలిటీలకు కూడా అజ్జేయాలి, ఆ ఏరియాలలో కూడా అజ్జేయాలని చెప్పేసి ఈ మైక్రో బ్రూవరీలు అని చెప్పేసి ఈ విధానాన్ని తీసుకొచ్చి దానికి టెండర్లను పిలిచిండ్రు. దాదాపు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు నాటికి లాస్ట్ అనుకుంటా ఈ మైక్రో బ్రూవరీలకు సంబంధించిన టెండర్లు ఏదైతే పిలిచిండ్రో, దరఖాస్తులకు పిలిచిండ్రో అది సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖు. అప్పటిదాకా నూట పది టెండర్లకు అప్లికేషన్లు వచ్చినాయి. దాదాపు నూట పది మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు.
ఈ నూట పది మంది అప్లికేషన్లు పెట్టుకుంటే ఏమైందయ్యే కథ, ఈ ముచ్చటంతా చెప్తా నేను. రైట్, మొత్తం మీద ఇంతకుముందు మనం ఒకసారి చూసినట్లయితే హోలోగ్రామ్కు సంబంధించి మంత్రి కొడుకు అండ్ మంత్రికి మాకు కావాలంటే మాకు అని చెప్పేసి ఐదు వందల కోట్ల కుంభకోణానికి తెరలేపిండ్రు, స్కామ్కు తెరలేపిండ్రు ఈ హోలోగ్రామ్ హోలోగ్రామ్ టెండర్లకు సంబంధించి అని చెప్పేసి ఆ వార్త కూడా బయటకు వచ్చింది. ఆ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది, ఎప్పటికీ మర్చిపోరు అది. ఎందుకంటే ఏమో అంటారు కదా, దూడ అది ఆవులావులు దన్నుకొని కో లాగల కాళ్ళు ఇరగొట్టినట్టు వాళ్ళది వాళ్ళే బయట పడతా ఉన్నారు. పాపం వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్ళ స్కాములు ఏవైతే ఉంటే ఆ స్కాములు వాళ్ళే బయట పెట్టుకుంటా ఉన్నారు. రైట్, ఈ మైక్రో బ్రూవరీల బ్రూవరీలకు సంబంధించి లక్ష రూపాయలు దరఖాస్తు ఫీజు, నాన్ రిఫండబుల్, మళ్ళీ రిఫండ్ కాదు అది, వచ్చినా రాకున్నా అంతే. రైట్, ఈ నూట పది ఏదైతే ఉన్నాయో నూట పది అప్లికేషన్లు వచ్చినాయట. దాదాపు ఈ నూట పది అప్లికేషన్లలో ముందుగాల ఇరవై ఐదు అప్లికేషన్లకు ఇద్దామని అనుకున్నారట. ఈ ఇరవై ఐదు అప్లికేషన్లలో ఇరవై ఒకటి ముఖ్య నేతై అండ్ నాలుగు రేవంత్ రెడ్డికి ఈ మధ్యకాలంలో తోడై నీడై తిరుగుతున్న ఒక మంత్రి ఒక నాయకుడి, తోడై నీడై తిరుగుతున్న ఒక మంత్రి ఒక నాయకుడి. తెల్లారులైతే ఈ ముఖ్య నేత ఇంట్లకు డైరెక్ట్ కారు పోతుంది, revanth reddy ఇంట్లోనే ఆగుతుంది. రైట్, ముఖ్య నేత ఇంట్లోనే ఆగుతుంది. ఇక మొత్తం మీద ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఆ ముఖ్య నేతకు సంబంధించి, నాలుగు ఆ మంత్రి సదరు మంత్రికి సంబంధించినవి. ఈ మధ్యకాలంలో ఆ మంత్రి వార్తలలో ఉన్నారు. ఆయన మొన్న revanth reddy వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతి పోతే కూడా ఆ తిరుపతిలో కూడా ఉన్నారు, ఎంబటే ఉన్నారు, తోడై నీడై ఉన్నారు. రైట్, ఒక్క ఒక్క బ్రూవరీకి సంబంధించి దాదాపు ఈ బ్రూవరీలకు సంబంధించిన నిబంధనలు ఏంటంటే, ఇప్పుడు ఈ బ్రూవరీలు అంటే మనకు అర్థం కావాలి ఫస్ట్, అక్కడనే తయారు చేసి అక్కడనే అమ్మడం, ఎక్కడ బయటకు పార్సల్స్ కానీ లేకపోతే ఇంకా ఈ కథ అంతా నడవదు, అక్కడే తయారు చేసి అక్కడే అమ్మడం. అంటే మనము ఎండాకాలం బయటికి వెళ్ళినప్పుడు మధ్యలో చెరుకు పండ్ల రసాలు కనబడతాయి. చెరుకు పండ్ల రసాలు, ఆ చెరుకు రసం ఆన్నే ఇస్తే ఆన్నే తాగుతాం, పోతాం, నిమ్మలంగా చల్లబడతాం. ఈ మైక్రో బ్రూవరీలు అంతే. ఆయన చలికాలం ఆగుతాం, షాయిలు తాగుతాం, షాయిల కొట్ల దగ్గర షాయిలు షాయిలు తాగుతాం. రైట్, మొత్తం మీద ఈ ఈ మైక్రో బ్రూవరీలు ఎవరికి ఇద్దామని అనుకున్నారంటే దాదాపు మూడు వందల స్క్వేర్ మీటర్స్ నుంచి ఐదు వందల స్క్వేర్ మీటర్స్ ఏదో నిబంధన పెట్టిరు. ఆ జాగా ఉన్నోళ్లకు ఇవి ఇస్తారన్నట్టు. ఈ లక్ష రూపాయల దరఖాస్తు ఫీజు కట్టుకొని అప్లై చేసుకున్న వాళ్ళకు ఎవరికైనా ఇస్తారు. కాకపోతే ఈ నూట పది ఏదైతే ఉన్నదో దాదాపు ఎక్కడైనా ఎట్లా నడుస్తుందో అప్లికేషన్లు పెట్టుకున్న తర్వాత ఈ వైన్స్ టెండర్లకు సంబంధించి లేకపోతే ఏదైనా కావాలని అనుకుంటే ఎక్కువ మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు అని అన్నప్పుడు ఏం చేస్తారు, చీటీ పాట పాడతారు, లేకపోతే చిట్టీలు అందులో వేస్తారు, లక్కీ డ్రా తీస్తారు. ఆ లక్కీ డ్రా తీస్తే అందులోకి వెళ్ళి ఎవరికి వెళ్ళిందో వాళ్ళకు అవి అప్పచెప్తారు. కానీ ఇక్కడ అక్కడ కాదు, అట్లా కాదు. వాళ్ళకు నచ్చిన ఇగో ఈ ఇరవై ఐదు ఎంపిక చేసుకున్నారు, ఈ ఇరవై ఐదులో ఇరవై ఒకటి ముఖ్య నేతకు, తర్వాత సదరు మంత్రికి అని చెప్పేసి ఇక్కడ మాజీ మంత్రి harish rao గారు బయట పెట్టిండ్రు ఈ స్కాము. దాదాపు ఒక్క టెండర్కి ఒక్క బ్రూవరీకి సంబంధించి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు డిసైడ్ చేసిండ్రుల్లా. ఇందులో ఒక కోటి యాభై లక్షల రూపాయలేమో ఆ ముఖ్య నేతకు పోతాయి, ఈ ముప్పై లక్షల రూపాయలేమో ఆ తోడై నీడై తిరుగుతున్న నేత ఎవరైతే ఉన్నారో ఆ ముప్పై లక్షల రూపాయలు అల్లకు పోతాయి. అంటే ఇరవై ఇరవై ఒకటి ఇంటూ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇంటూ ఇరవై ఒకటి అంటే దాదాపు సారీ ఇరవై ఒకటి ఇంటూ ఇరవై ఒకటి ఇంటూ ఒక కోటి యాభై లక్షలు ముఖ్య నేతకు పోతాయి. ఇటు ఇరవై నాలుగు ఇంటూ సారీ నాలుగు కాదు మొత్తం మీద ఇరవై ఐదు సారీ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇంటూ ఒక కోటి యాభై లక్షలు ఇట్లా పోతాయి. ఇరవై ఐదు ఇంటూ ముప్పై లక్షల రూపాయలు ఆ ముఖ్య నేతకు పోతాయి, తోడై నీడై తిరుగుతున్న నేతకు పోతాయి. చూసిర్రా ఈ స్కాము? వాళ్ళకి సంబంధించిలో నేను ఎంపిక చేసుకొని, లేకపోతే ఇరవై ఐదు ఇరవై ఐదుని ఎంపిక చేసుకొని లక్కీ డ్రా తీయలే ఏం తీయలే, ముందుగా ఇరవై ఐదుకి ఇస్తామని చెప్పేసి ఇరవై ఐదు మందికి ఇస్తామని చెప్పేసి అది చేసిండ్రు. ఇక్కడ ఏదైతే మనకు కనబడతా ఉన్నదో దీనికి సంబంధించి ఈ స్కామ్ బయట పెట్టిండ్రు. బయట పెట్టిన తర్వాత ఇక్కడ మీకు చెప్తా నేను. రైట్, ఇంకొక ముచ్చట మనం చెప్పాలి. మద్యం నుంచి మస్తు ఆదాయం వస్తున్నది రాష్ట్ర ఖజానాకు. రాష్ట్ర ఖజానా మొత్తం పండుగలు వచ్చినప్పుడల్లా, న్యూ ఇయర్లు వచ్చినప్పుడల్లా, సంక్రాంతికి కానీ దసరాకు కానీ ఖజానా మొత్తం నిండిపోతా ఉన్నది, న్యూ ఇయర్కి నిండిపోతా ఉన్నది. రైట్, మొన్న థర్టీ ఫస్ట్ దావత్కి దాదాపు ఒక్క రోజులనే వెయ్యి కోట్ల మద్యం తాగేసిండ్రట. ఇన్నిగానం పైసలు వస్తున్నాయి. మరి పైసలు వచ్చినప్పుడు ఇప్పుడు నేను అప్పు తెచ్చుకున్నా, అప్పు తెచ్చుకున్న కాడికి నేను అప్పు తీరవాలంటే నాకు ఏదైనా ఇన్కమ్ సోర్స్ ఉండాలి. ఇన్కమ్ సోర్స్ రాగానే నేను అప్పు తేర్ తేర్పుకుంటా. కానీ రేవంత్ అన్న ఏం చేస్తుండో తెలుసా, వాళ్ళ స్టాక్ మొత్తం దిగుమతి చేసుకుంటాండు, కానీ వాళ్ళకి మాత్రం పైసలు ఇస్తలే. ఈ ఏదైతే ఇవి బ్రాండ్స్ సప్లై చేసే సంస్థలు ఉంటాయో ఆ సంస్థలకు ఇంతవరకు పైసలు చెల్లించలేదట. దాదాపు పదహారు నెలల బకాయిలు కూడా పెండింగ్లో ఉన్నాయట. నాలుగు వేల ఐదు వందల కోట్ల రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లిక్కర్ సరఫరా చేస్తున్న సంస్థలకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయి పడ్డది revanth reddy సర్కార్. మరి పైసలు వస్తున్నాయి కదా, ఆమ్దాని వస్తున్నది కదా, మరి ఆ పైసలని ఏడబెడతాండు? ఎవరి ఖాతాలకు పోతా ఉన్నాయి? ఎవరి జేబులలో దోస్తా ఉన్నారు ఈ పైసలన్నీ? ఆమ్దాని వచ్చినప్పుడు వాళ్ళకు సప్లై, ఇప్పుడు ఇది సప్లై చేసిన వాళ్ళకు పైసలు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. పదహారు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయంటే అర్థం చేసుకోండి. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పదిహేను రోజుల పదిహేను రోజులలోనే అవి చెల్లింపులు చేసేటోళ్ళు. దీనివల్ల బ్రీజర్ సరఫరా ఆగిపోయింది. రాష్ట్రంలో చాలా షాపులలో సరుకులు లేవు. ఇతర మల్టీనేషనల్ కంపెనీలు కూడా సరఫరా నిలిపివేస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసినాయి. రానున్న రోజులల్లో మరికొన్ని బ్రాండ్లు కూడా నిలిపివేసే పరిస్థితి ఉన్నది. దీంతో ప్రభుత్వం ఆదాయం పడిపోతుంది. మెయిన్ ఆదాయం వచ్చేది ఇప్పుడు మద్యం మీద ఆధారపడ్డది revanth reddy సర్కార్, ఇంకోటి ఏమీ లేదు.
వాళ్ళకి చెయ్యొస్తలేదు. చిన్న పిల్లగానికి కూడా అర్థమైపోతా ఉన్నది, అడ్మినిస్ట్రేషన్ నడిపొస్తలేదు, వ్యవస్థ నడిపొస్తలేదు, రేవంత్ రెడ్డికి పాలన చేయొస్తలేదు. ఆమె దానివల్లనే పాపం పీక్స్ లెవెల్లో ఏం మాట్లాడుతుండో ఏం కథనో తెలియదు అని చెప్పేసి. రైట్, ఎన్నికల ముందుగాలనేమో హామీలు ఇస్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల ఓట్ల టైంలో ఏం చేస్తాడు? కేసీఆర్ను, హరీష్ రావును, కేటీఆర్ను తిట్టుకుంటూ పోతాడు. ఇక ఎన్నికలు అయిపోయినాక సపోర్ట్ చేయడు, నోరు మూసుకుంటాడు. ఇదే తతంగం నడిపిస్తాడు రేవంత్ అని, ఇంకోటి ఏం లేదు. రైట్, అయితే మీకు బీర్ల కంపెనీలు ముఖ్యమా రైతులు ముఖ్యమా అంటే బీర్ల కంపెనీలే ముఖ్యమే అని అన్నంతగా దిగజారిపోయింది రాష్ట్ర సర్కార్. రైతులు అంటే అంత పాయిరం. ఎందుకు ఈ ముచ్చట చెప్తున్నా అంటే ఆ ముచ్చట కూడా చెప్పారు మాజీ మంత్రి harish rao గారు. సంగారెడ్డి జిల్లా సింగూరు ప్రాజెక్టు కింద నలభై వేల ఎకరాలకు క్రాప్ హాలిడే ప్రకటించిండ్రు. మెదక్ జిల్లా గన్పూర్ హాయకట్టు కింద ముప్పై వేల ఎకరాలకు క్రాప్ హాలిడే ప్రకటించిండ్రు. కానీ సంగారెడ్డి జిల్లాలో ఉన్న ఎసొంటి ఆటంకం లేకుండా బీర్ కంపెనీలకు నీ నీళ్లను పంపిణీ చేస్తూ ఉన్నారు. రైతుల పంట పొలాలకు నీళ్లు లేవు, కానీ ఆ బీర్ కంపెనీలకు సజావుగా నీళ్లను సప్లై చేస్తారు ఎటువంటి ఆటంకం లేకుండా. ఆబ్కారీ శాఖ స్పెషల్ సిఎస్ సంగారెడ్డి జిల్లాకు వెళ్ళి నీటిపారుదల శాఖ అధికారులతో సమావేశమై రైతులకు నీళ్ల సప్లై ఆపేయండి, బీర్ కంపెనీలకు నీటి కొరత రాకుండా చూడండి అని ఆదేశాలు ఇచ్చిర్రట. ఇక ఇట్లున్నది వీళ్ళ కథ. రైతులంటే పాయిరము, రైతులంటే ప్రేమ, ఇగో ఇట్లున్నది. ఏమంటారు కదా, దొంగలు దొంగలు కూడి ఊరు వంచుకున్నట్టు మొత్తం మీద స్కాములు స్కాములు స్కాములు. ఆమ్దాని ఏ శాఖలో వస్తా ఉన్నది ఆ శాఖను మనము దొరకబట్టుకోవాలి. ఆ ఆ శాఖలో మనము ఈ స్కాములకు తెరలేపాలి. singareni scam బయట పెట్టే, హిల్ట్ పి పాలసీ స్కామ్ బయట పెట్టే, ఇంకా చెప్పుకుంటూ పోతే రానున్న రోజులలో ఇంకా మంతుగున్నాయట. డైలీ సీరియల్ టైపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెడతా అన్నారు మాజీ మంత్రి harish rao గారు. చూడాలి, ఏదన్నా ముడితే ఏమంటారు కదా, ముట్ట పోతే బంగారం అన్నట్టు మొత్తం మీద revanth reddy ఏ శాఖ ముట్టుకున్నా అందులో స్కామ్ కంపల్సరీ ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ మాజీ మంత్రి harish rao గారు కానీ రేవంత్ రెడ్డికి నిద్ర పట్టనిస్తలేరు, దెబ్బ మీద దెబ్బ కొడతా ఉన్నారు. స్కాముల మీద స్కాములు ఏవైతే ఉన్నాయో ఆ స్కాములన్నీ బయట పెడతా ఉన్నారు. అందుకే ఈ కక్షపూరిత రాజకీయాలు కొనసాగిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ చూసినోళ్ళు ముచ్చట్లు మాట్లాడుకుంటా ఉన్నారు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనారు.